ఈ ఫ్లవర్ నా సబ్స్క్రైబర్లకి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదే మా థర్డ్ టెంపుల్. ఇప్పుడు మంచిగా పడుతుంది కదా. ఇదే మా థర్డ్ టెంపుల్ శ్రీ కట్టమైసమ్మ దేవాలయం. ఇది ఎక్కడ అంటే మసబ్ ట్యాంక్ ఉంటుంది, ఫ్లైఓవర్ కింద ఉన్నది. ఇక్కడ ఉన్నదని కూడా ఎవరికి తెలియదు కావచ్చు మ్యాక్సిమం నాకు తెలిసి. ఎటు పోతే మెహదీపట్నం రూట్ ఇది. టెంపుల్ అయితే క్లోజ్ ఉంది కానీ ఎవరైనా వచ్చినా దర్శనం చేసుకోవడానికి ఇక్కడ చిన్న హోల్ పెట్టారు, ఇళ్ళకించి చూడొచ్చు. మంచిగా ప్లాన్ చేసిర్రు ఎవరు చేసిర్రు కానీ.
ఎర్రగా అయిపోయారు.
ఏ మంచిగానే పడుతుందిరా, లైటింగ్ కావచ్చు. ఇప్పుడు మంచిగా పడుతుంది కదా.
సన్లైట్ ఎఫెక్ట్.
ఇదే టెంపుల్, ఇదే టెంపుల్ నంబర్ ఫోర్ గుండుపోచమ్మ దేవాలయం. ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టేసినాము. బ్యాక్ సైడ్ చూపిస్తుంది నేను, దురు మాతలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇది ఎక్కడ అంటే లంగర్హౌస్ రోడ్డు, లంగర్హౌస్ ఇది రోడ్డు పక్కగా ఉంటుంది టెంపుల్. మాత ఈ కళ్ళు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి. ఇదే టెంపుల్ నంబర్ ఫైవ్ రామాలయం. ఇది కూడా లంగరౌజ్లోనే ఉంటుంది. ఆల్రెడీ మీరు చూసినట్టున్నారు ఈ టెంపుల్ని, చూపించిన ఆల్రెడీ. ఉన్నంత ఏడైతే ఏమవుతుందా ఆడ కడుక్కున్నాను నువ్వు కాలు. ఇంట్లో వెనక గోశాల ఉంటుంది. ఎంత మంచిగా వండుకుంది.
నవగ్రహాలు, రామాలయం టెంపుల్, గణేష్ టెంపుల్, కృష్ణుని మందిరం, హనుమాన్ మందిర్, వెంకటేశ్వర స్వామి మందిర్, శివాలయము, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నీ ఉంటాయి ఇందులోనే. ప్రేమానంద్ మహారాజ్ ఇక్కడనే ఉన్నాడు. ఇక జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ ఫ్లవర్ నా సబ్స్క్రైబర్లకి. ఫ్లవర్ తీసిండ్రా? ఇదే temple number six Hanuman temple. వెళ్తున్నాం లోపలికి. ఇది ఎక్కడ అంటే నార్సింగ్లో. ఇక మళ్ళీ యూటర్న్ ఏం చేసుకొని రావాలని చెప్పేసి బైక్ బ్యాక్ సైడ్ పెట్టేసి మేము నడుచుకుంటూ పోతున్నాం. ఏ టెంపుల్కి పోయినా కృష్ణుడు అయితే మస్తు. గణేష్ కూడా ఆంజనేయ స్వామి కలర్లోనే ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Last and final seventh temple ఇదే, నాగులమ్మ టెంపుల్ అంట. ఇది ఎక్కడున్నదంటే నానక్రామ్ కూడా అటు సైడు, ఖాజాగూడ ఇటు సైడు, దీని మధ్యలో ఉంటుంది. ఇది కూడా క్లోజ్ చేసే ఉంది. రత్నాలు ఉన్నాయి నాగదేవతకి.
సమాప్తం ఇక్కడితోటి. టెంపుల్ అన్ని దర్శనాలు కంప్లీట్ అయిపోయినాయి. తీర్థం తాగురా.
అన్నీ వంట ఒకటి పొడి వలిగింది కదరా. సక్సెస్ఫుల్గా ఏడు టెంపుల్ దర్శనాలు అయిపోయినాయి.
మేము ఎందుకు నవ్వుతున్నామో తెలుసా? ముందు ఒక కామెడీ చేసిండు.
అది కూడా పెట్టను వీడియో.
సమాప్తం ఇక వీడియో. వెళ్ళిపోతాం మీ ఇంటికి.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మీరు కూడా టెంపుల్కి పోతే మొక్కుకోరు మమ్మల్ని కూడా. మేము మొక్కినా మీరు అందరూ మంచిగా ఉండాలని.
మొక్కినాం.